అద్దు, Porsche car కొంటావా కొనవా?
ఎవరు అద్దు, నేను కరెక్ట్గానే చెప్పానా?
ఎందుకు కొనవు?
ఎందుకంటే నాకు అంత డబ్బులు లేవు. ఇంకా నువ్వు చనిపోతావు ఆ పోస్ట్తో.
Porsche కార్లో నేనెందుకు చచ్చిపోతాను రా? నేను చక్కగా నడుపుతాను రా.
అంత స్పీడ్లో వెళ్ళావు అనుకున్నా, ఏం నడుపుతావు అంత స్పీడ్లో వెళ్ళావు అంటే పోతాడు, ముందే చెప్తున్నాడు వీడు.
ఓ బా, ఏ నువ్వు నా కోరిక తీరుతావా తీర్చవా?
బాగా చెప్పావు మద్దు, స్పీడ్ లిమిట్.
ఒరే అద్దు, నువ్వు మంచి జాబ్ సంపాదించు పెద్ద అయ్యాక, సో that నువ్వు నాకు అలాంటి కార్ కొనొచ్చురా.
ఎవరో ఒక పని చేయరా, నువ్వు పెద్ద ఎదిగిన తర్వాత నీకు కొనుక్కుని ఒకసారి డ్రైవ్ చేయడానికి మమ్మీకి ఇవ్వంతే, అలా జస్ట్ కూర్చోబెట్టి ఆనందం తెచ్చుకుంటుంది, సరేనా? అప్పుడు ముసలిది అయిపోద్ది కాబట్టి ఎలాగో నడపలేదు అది, ఓకేనా?
That's also good point.
ఏంటి గుడ్ పాయింట్? నీకైతే కొనుక్కుంటావా, నాకైతే కొనవా? ఏం అన్యాయంగా మాట్లాడుతున్నావురా నువ్వు? నీకైతే డబ్బులు వచ్చేస్తాయా?
నీకేనా అది? సరే నీ పేరు మీద కొంటాడులే. ఇన్ని సంవత్సరాల నుండి ఈ కార్నే నడపలేకపోయావు, నువ్వు Porsche నడుపుతావు.
ఆహా, ఈ కార్ నాకు నచ్చలేదు, అందుకే పోర్ష్ Porsche car Porsche car అయితేనే నడుపుతాను నేను.
కొన్నప్పుడేమో ఇప్పుడేమో
ఎరా అద్దు, నువ్వు కొంటున్నావా లేదా నాకు ఇప్పుడు?
లేదు.
ఇప్పుడు కాకపోతే కొంచెం పెద్ద అయ్యాక కొంటావా లేదా?
అసలు కొనను.
పదండి.
ఏయ్ పగిలిపోద్ది.
అసలు కొన్నాను, కరెక్ట్గా చెప్పారు. ఏట్రా పీకుతున్నావు?
ఇలా ఉన్నారు నా కొడుకులు.
పీకేస్తున్నావు ఏట్రా? పీకేస్తున్నావు ఏట్రా?